Hi hello welcome to Sasi T V, నేను మీ ప్రశాంత్. సో ఈ రోజు అప్డేటెడ్ news ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందు వచ్చేసి సిద్దిపేట జిల్లా చిన్నకొండూరు మండలం ఎమ్మార్వో ఆఫీస్ లో ఉదయం పదకొండు అయినా కానీ అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అయితే ఎవ్వరు రాలేదు అంట. ఆయన ఒకరైతే వీడియో తీసి అప్డేట్ అయితే చేశారు. సో మనం చూసుకోవచ్చు, నార్మల్ గా ఉదయం పదకొండు అయినా కానీ అంటే నార్మల్గా అయితే తొమ్మిది నుంచి పది గంటల లోపే అక్కడ ఉన్న ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళైతే పదకొండు పది లోపే రావాలి, అట్లీస్ట్ పదిన్నర లోపైనా రావాలి. కానీ పదకొండు పదకొండున్నర అయినా కానీ ఎవ్వరు రాలేదు అంటూ మొత్తం టోటల్ ఖాళీగా ఉంది అంటూ అయితే ఒక వీడియో తీయడం అయితే జరిగింది. సో మనం ఈ వీడియోలో ఇక్కడైతే చూడొచ్చు. అదే అదే విధంగా మనకు ఫొటోస్ కూడా ఉన్నాయి. సో ఏ టేబుల్ పైన చూసినా కానీ ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా కానీ అసలు ఆ ఆఫీసర్స్ అయితే ఎవ్వరు లేరు, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అయితే ఒక్కరు కూడా రాలేదు. సో ఇది వచ్చేసి మనకు సిద్దిపేట జిల్లాలో అయితే జరిగింది. సో ఇక్కడ సిద్దిపేట జిల్లా చిన్నకొండూరు మండలంలో అయితే జరిగింది. సో అక్కడ ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో ఒక్కరు కూడా అయితే రాలేదు. మరి వాళ్ళ పైన ఉన్న వారు ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటారో మరి ఒక్కరు కూడా పట్టించుకుంటున్నారా లేదా అనేసి అసలు అక్కడ ఉన్న వాళ్ళైతే ఆ, అడుగుతున్నారు, కానీ ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదు.